హాయ్ అండి, నమస్తే. Welcome to Raamalakshmi vantillu. Friends, ఈరోజు రెసిపీ చూస్తుంటే అర్థమయ్యే ఉంటుంది కదండి, దోశలు రెసిపీ. దానితో పాటు చట్నీ చేసి చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోరూరించేలా అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించే సరికొత్త వంటల్ని చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మీరు కూడా ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీలో మీ ఇంట్లో అందరూ ఇచ్చే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ, ముందుగా మనం ఒక కప్పు నిండా ఉప్మా రవ్వను తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే వేరొక గిన్నెలోకి 2 కప్పుల వరకు మరమరాలు తీసుకుని వేసుకోవాలి. రెండింటిని కూడా వేరే వేరే గిన్నెల్లో వేసుకుని నానబెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు నిండా చిక్కటి మజ్జిగను తీసుకుని ఉప్మా రవ్వలో వేసుకుని కొంచెంగా వాటర్ కూడా యాడ్ చేసి రవ్వని పెరుగులో నానబెట్టండి. మజ్జిగ బదులు పెరుగైనా కూడా తీసుకోవచ్చు. ఈ రవ్వ అంతా కూడా మజ్జిగను బాగా పీల్చుకునేలా గరిటెతో బాగా కలిపి గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో మరమరాలు కూడా కొలిచి తీసుకున్నాం కదా. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటే 2 కప్పుల మరమరాలు కరెక్ట్గా కొలత సరిపోతుందండి. ఇంకా ఎక్కువగా తక్కువగా యాడ్ చేయొద్దు. క్వాంటిటీ అనేది తేడా వచ్చిందంటే మారినట్లయితే దోశలు అనేవి కరెక్ట్గా రావు. 2 కప్పుల మరమరాలను కూడా గిన్నెలోకి వేసుకుని గిన్నె నిండా వాటర్ పోసి మరమరాలని వాటర్లోకి బాగా గరిటెతో కలుపుకుంటే మరమరాలన్నీ కూడా వాటర్ని బాగా పీల్చుకుంటాయి. ఇవి రెండు కూడా మూతలు పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఈ లోపుగా మనం చట్నీ చూద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ మినపప్పుని తీసుకుని బాగా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకుని ఒక చిన్న అల్లం ముక్కను కూడా తీసుకుని కొన్ని కరివేపాకులు తీసుకుని వీటిని కూడా లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని ఎండుమిర్చిని కూడా తీసుకుని ఆయిల్లో ఫ్రై చేయండి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా ఇలా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా వచ్చిన తర్వాత 2 మీడియం సైజు టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెంగా చింతపండును కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఆయిల్లో మగ్గేంత వరకు బాగా కలుపుకుంటూ మగ్గించి మధ్యలో కొంచెంగా సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించండి. టొమాటో ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా వచ్చేంత వరకు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మనం పోపు రెడీ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకుని గరిటె ఆయిల్ పోసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొన్ని దంచిన వెల్లుల్లి రెబ్బల్ని, కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసి పోపు అంతా కూడా పక్కన పెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే రవ్వ, అటుకులు కూడా బాగా నానేయండి. రవ్వ మాత్రం పెరుగుని, వాటర్ని బాగా పీల్చుకుని బ్యాటర్ గట్టిగా వచ్చింది. అలాగే మరమరాలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు మరమరాలని శుభ్రంగా కడుగుదాం. ఏదైనా షైనర్ని తీసుకుని దానిలోకి మరమరాలన్నీ వేసుకుని అడుగున ఒక గిన్నె పెట్టుకున్నామంటే వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. మరమరాలన్నీ నీట్గా వస్తాయండి. డస్ట్ అనేది ఏమీ లేకుండా శుభ్రంగా వస్తాయి. ఇప్పుడు ఈ అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. దీనిలోకి ముందుగా పెరుగులో నానబెట్టి పెట్టుకున్న ఉప్మా రవ్వను కూడా వేసేసుకుందాం. కొంచెంగా వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి రుబ్బుదాం. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని జార్కి మూత పెట్టి దోశల పిండిలాగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. దోశలు వేసుకోవాలి అంటే మినప్పప్పుని నానపెట్టాలి, బియ్యం నానపెట్టాలి, కడగాలి, రుబ్బాలి కదా. అంత శ్రమ అనేది లేకుండా 10 నిమిషాల్లో దోశలు అనేవి చేసుకోవచ్చండి. పిండి అంతా కూడా గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ కానీ కొంచెంగా వంట సోడా కానీ వేసుకోవచ్చు. మనం దోశలు అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకోవాల్సిందేనండి. మీరు కూడా వేసుకుని కొంచెంగా వాటర్ పోసి అర టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని వంట సోడా, జీలకర్ర అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలిపి పక్కన పెట్టండి. ఈ లోపుగా మనం ముందుగా చట్నీ కోసం మగ్గించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లారాయి కదా. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని మూత పెట్టి ముందు పప్పు దినుసులు అన్నీ కూడా బాగా నలిగేంత వరకు బరకగా గ్రైండ్ చేయండి. ముందుగా వాటర్ యాడ్ చేయకుండా అన్నీ కూడా ఒకసారి బాగా నలిగిన తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసి మొత్తం అన్నీ మెత్తగా నలిగేంత వరకు గ్రైండ్ చేసుకుని చట్నీ రెడీ చేసుకుని గిన్నెలోకి వేసుకోండి. దీనికి మనం ముందుగానే పోపు రెడీ చేసి చల్లరి పెట్టి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా చట్నీకి యాడ్ చేద్దాం. ఎప్పుడు మనం పల్లీ చట్నీ పుట్నాల పప్పు చట్నీ, కొబ్బరి చట్నీ తింటూ ఉంటాం. కానీ ఒక్కసారి నేను చూపించిన విధంగా ఆనియన్తో, టొమాటోలతో చట్నీ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం తింటున్నప్పుడు అల్లం టేస్ట్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. ఉల్లిపాయ ముక్కల టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా చేసి చూడండి. చట్నీకి పోపు వేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా రుబ్బుకున్న పిండిని ఒకసారి గరిటతో బాగా కలుపుకుని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని దోశ పెనం పైన పెనం కొంచెం కాలిన తర్వాత 2 గరిటెల వరకు పిండిని వేసుకుని పిండి అంతా బాగా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దోశ నిండా కూడా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలా చేసుకుని ఒకవైపు మగ్గిన తర్వాత వెనక వైపు కూడా మగ్గించండి. ఇదే విధంగా మిగిలిన దోశలను కూడా వేసుకోవటమే. మనకి 2-3 గరిటెల పిండిని ఒకేసారి వేసుకుంటూ మందంగా సెట్ దోశలాగా వేసుకోవచ్చు, లేదంటే పల్చటి పేపర్ దోశలైనా వేసుకోవచ్చండి. మీకు ఏ దోశలు నచ్చితే అలా ఈ పిండి అనేది యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో అస్సలు శ్రమ లేకుండా బ్రేక్ఫాస్ట్ అనేది త్వరగా కంప్లీట్ చేసేసుకుంటే పిల్లలు ఎప్పుడు ఒకేలాంటి టిఫిన్ కాకుండా డిఫరెంట్ టేస్ట్తో తింటారు కదా, వారు కూడా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల్ని ఉల్లిపాయ చట్నీతో సర్వ్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.